Bachelor of hotel management లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
You people don't seem to understand. మీరెవరూ బాధ్యతగా ఉన్నట్టు నాకు అనిపించడం లేదు. సాఫ్ట్వేర్ మార్కెట్ ఇవాళ మునపట్లా లేదు. ఈ ప్రాజెక్ట్కి సంబంధించినంత వరకు ఇరవై కంపెనీలు కాంపిటీషన్లో ఉన్నాయి. ఒక వారంలోగా ఈ బీటా వర్షన్ మీరు ఫినిష్ చేయకపోతే మీరంతా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఎవరికి ఇక్కడ పని లేదు. అలాగే నాకు కూడా, నేను కూడా ఇంటికి వెళ్ళిపోతాను. I will give you one week time. Day night కూర్చొని ఫినిష్ చేస్తున్నారు. That's all. Okay
Okay, me pizza.
నేను ఏది చేసినా ఎర్రర్ మెసేజ్ వస్తుంది. ఛ!
కానీ ఈ రెండు కమాండ్స్ డెవలప్డ్ టూ థౌజండ్లో లేవే.
అయ్యో ఛ! మర్చిపోయాను.
నేను ట్రై చేయనా?
అబ్బా బిడ్డ తంతుంది, ఏం చేయాలో తెలియటం లేదు. నాలుగు రోజుల నుంచి నిద్ర లేదు. ఇందులో డే అండ్ నైట్ వర్క్ చేసి
మీరు రిలాక్స్ అవ్వండి,
మోడల్స్ అన్నీ ఎలా పూర్తి చేస్తానో.
మనం చేసేద్దాం.
సౌమ్య, అమ్మ ఫోన్ చేసింది, ఏంటి విషయం? ఏం డైలీ లేటుగా వస్తున్నావు అని అడిగిందా?
లేదు లేదు, ఇల్లు ఖాళీ చేయమన్నారు. మళ్ళీ ఇల్లు వెతుక్కోవాలి.
మీరు ఈ ఊళ్ళో సొంతిల్లు కొనుక్కునేదాకా ఇదే సమస్య.
సొంత ఇల్లా?
ఏ ట్రై చేయొచ్చుగా.
అది కల్లో కూడా ఊహించుకోలేం. ఆ ఇల్లు చూడాల్సిందే.
Excuse me, can help you?
మీరెవరు?
టెలిఫోన్ ఆపరేటర్, కొత్తగా జాయిన్ అయ్యాను.
Soumya, A Soumya, you sacked. నిన్ను ఉద్యోగం నుంచి తీసేశాను. నేను మొదటే చెప్పాను నువ్వు ఓవర్ క్వాలిఫైడ్ అని. నీ పన్ను చూసుకోకుండా మిగతా వాళ్ళ పనులను ఎందుకు చేస్తావు? నేను జూనియర్ ప్రోగ్రామర్గా ప్రమోట్ చేశాను. నెలకు ఎనిమిది వేల ఐదు వందల రూపాయల జీతం.
Thank you.
Good luck. House problem ఏదో ఉందన్నావు కదా, హౌసింగ్ లోన్ శాంక్షన్ చేశాను. Just go through the procedures.
ఇవన్నీ అట్టపెట్టలో పెట్టు.
ఇలా ఇవ్వు.
ఈ ఫోటోలు తీసుకెళ్లి ఆ పెట్లో పెట్టొచ్చు కదా. తీసుకో.
ఇక్కడ పెట్టినా
ఏ కమలా, నీ పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి చూడు, తీసుకెళ్ళి ఆ చిన్న పెట్లో పెట్టు.
ఇటీ అమ్మా, అద్దాలు ఉన్నాయి, పగిలితే జాగ్రత్త.
చూడ చూడ ఈ మందిర సౌందర్యము మా డెందమును దోచుచున్నదే.
నాకెందుకో ఈ ఇంటికి ఇప్పుడు వచ్చినట్టు అనిపించడం లేదు, ఎప్పటి నుంచో ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తోంది.
అమ్మా, ఇది నీ ఇల్లు, నీ ఫ్లాట్.
ఎవ్వరూ మనల్ని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టలేరు.
వంటగదే కాస్త చిన్నదిగా ఉంది, అయినా అన్నీ బాగానే కుదిరే.
సెటిల్ అయ్యామని చెప్పండి. నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను.
అందరూ సంతోషంగా ఉన్నారు. మీనాక్షి అంటే ఎలా ఉంది?
కాలేజీలో పాడింది విని మ్యూజిక్ డైరెక్టర్ కబురు పంపించారు, కానీ వెళ్ళనంటోంది. బెంగళూరు నుంచి ఫోన్ రాలేదట. మొహం ముడుచు కూర్చుంది.
ఈ రోజు స్టేజిలో పాడితేనే రేపు సినిమాలో పాడడానికి ఛాన్స్ వచ్చేది.
నాకు ఏ ఛాన్స్ వద్దు.
లైట్ మ్యూజిక్ గురించి తెలియదు అనుకుంటాను.
లైట్ మ్యూజిక్ ఏ స్పెషల్ కాదు, దానికి కూడా సరిగమ పదనిసలే.
అప్పుడు రిహార్సల్స్కి వెళ్ళి రావడం కష్టం అనుకుంటాను.
నేనేమంత చిన్నదాన్ని కాదు.
మరైతే స్టేజ్ మీద పాడడం భయం అనుకుంటాను.
భయమా? నాకా? నాకేం భయం లేదు, నేను పాడతాను.
పాడుకో.
ఒకవేళ లేట్ అయితే ఫోన్ చెయ్యి.
అలాగేనమ్మా. కావాలని చేశారు కదూ.
మళ్ళీ చెప్తున్నాను, నీది మంచి గాత్రం. సంగీతంలో శ్రద్ధ వహిస్తే మనసుకు ప్రశాంతం.
అబ్బా, ఇప్పటికైనా అర్థం చేసుకున్నాం.
Cut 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 cut. ఏం పాడుతున్నారు? ఏమిటా పాడడం మనిషికో రకంగా? నువ్వు పాడమా? ఏంటది రా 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 అని రంపం కోతల? మంచి హ్యాపీ సాంగ్ని పేత సాంగ్ చేసావు కదమ్మా. నువ్వు నువ్వు పాడు. ఆహాహాహా, ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్, బ్రహ్మాండంగా పాడావమ్మా. ఇలా చూడు, నువ్వు ఇంకా ఏం ఇంప్రూవ్ చేస్తావో అంతా కలిపి టేకులు పాడి మిగిలిన వాళ్ళు రెస్ట్ తీసుకోండి.
ఫోన్ వచ్చిందని లోపలికి వెళ్ళాను. ఆ సమయంలో దూలం ఆయన నెత్తి మీద పడింది. పాపిష్టి దాన్ని. ఆయనతో పాటు నేను పోయి ఉంటే బాగుండేది. ఇల్లు మీకే చెందాలని వీలునామా రాశారు.
ఇక ఇవన్నీ పెట్టుకుని నేనేం చేసుకుంటాను?
వాడు మంచివాడమ్మా, పాపం.
వద్దు, ఆ ఇంటి వల్ల ఎన్నో సమస్యలు వచ్చాయి. కష్టపడి బతకడానికి అలవాటు పడ్డాం.
మీరొద్దనుకున్నా మిమ్మల్ని చేసుకోబోయే వాళ్ళకైనా ఉపయోగపడుతుందిగా.
వచ్చేవాళ్ళు మమ్మల్ని చూసి పెళ్లి చేసుకోవాలి. చుట్టూ ఉన్న గోడల్ని ఆస్తిని చూసి కాదు. ఈ ఇంటిని మీరే ఏదైనా ఆశ్రమానికి రాసిచ్చేయండి.
మీరు అసలు ఆడదంటే ఏమనుకుంటున్నారు? నాకు ఇష్టం లేకపోయినా నా వెంటపడి ఆశగా మాట్లాడి పరిచయం చేసుకుని ప్రేమించారు. కానీ ఇప్పుడు ఇంకోతి.
కాదు కాదు, కానీ కానీ ఇప్పుడు ఇంకోతి ఇంకొంచెం ఎమోషనల్గా చెప్పండి మేడం.
కానీ ఇప్పుడు ఇప్పుడు ఇంకోతి.
అవును, వన్ ఎస్. నాలో ఉన్న రుద్రకాళిని మీరు ఇంతవరకు చూడలేదు. ఒక ఆడిది పువ్వులానూ ఉంటుంది, పులిలానూ మారుతుంది. More emotional madam please. Yeah.
Okay.
Mohan, Mohan, car ఎక్కడ?
Madam, పెట్రోల్ కోసం వెళ్ళాడు మేడం.
రాజ్ ఎక్కడ? అరే why had to go now? Production car lane లేవా?
ప్రొడక్షన్ కార్లని డ్రాప్ చేయడానికి వెళ్ళాయి, ఇప్పుడు వచ్చేస్తాయి, ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి.
ఓ ఏ ప్రొడక్షన్? మనోహర్, మనోహర్ ప్లీజ్, నేను అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళాలి. Could you drop me there please? Drop me no.
బైక్లోనా?
Live telecast, it's already late. It's okay, it's okay, let's go.
జనం మూగేస్తారు.
ఏయ్.
రే నందినివరం రా. అవునరా, అటు చూడరా. ఎవరా బైక్ తోలుతుంది? షూటింగ్ అయితే కెమెరా లేదంటరా, వెనకాల వస్తుందేమరా.
Now we request the Ace Director, Mister K. Balachander, to present this year's Best Music Directors Award to Mister A R Rahman for his excellent, heartwarming composition. Ladies and gentlemen, he deserves a big applause.
ఇంకా నయం, అమ్మ ఇప్పుడు ఇంట్లో లేదు. అమ్మ ఇది చూసుంటే అప్సెట్ అయి ఉండేది.
చల్లారిపోతుంది, తిందాన్రా.
కానీ మనోహర్ ఎందుకు ఇలా చేస్తున్నారు? మిగతా వాళ్ళు ఏవైనా అనుకోని నువ్వే అనుకుంటున్నావు. దీని గురించి అడిగావా?
అడగడానికి ఏముంది మీను, నువ్వు దిగులు పడకు. నేను సంతోషంగా ఉన్నాను. కమలా చదువుని, నీ పాటల్ని అన్నిటినీ చూసి సంతోషిస్తున్నాను.
అబద్ధం. నువ్వు ఇలా ఉంటే జీవితాంతం బాధపడుతుంటావు, అర్థం చేసుకో.